Welcome to S N Channel. Andhra Pradesh registration శాఖలో ఖాళీలను సచివాలయ ఉద్యోగుల భర్తీ చేయాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు సూచించారు. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ప్రజలకు సత్వర, పారదర్శక సేవలు అందించాలని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు సూచించారు. అసోసియేషన్ నేతలు కోరిన విధంగా వివిధ శాఖల్లో ఉద్యోగుల సమస్యను పరిష్కరిస్తామని, ఖాళీల పోస్టులను సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర సబ్ రిజిస్ట్రేషన్ అసోసియేషన్ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం గుంటూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఉద్యోగుల డైరీ ఆవిష్కరించి మాట్లాడారు. సచివాలయంలో రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మనుగడకు కూటమి ప్రభుత్వం ఎంతగానో చేయూతనిచ్చిందని రాష్ట్ర సబ్ రిజిస్ట్రేషన్ అసోసియేషన్ ఉద్యోగ సంఘాల నాయకులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రిజిస్ట్రేషన్ శాఖ additional I G Uday Bhaskar, joint I G Saroja, association నాయకులు జిఎస్ఆర్ గోపాల్, షరీల్ బాబు, ఎంవి రావు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.